शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारण नारा kala नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयात् हरिवो మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభం అవడం అందులో ఒకటవ తారీఖున రోహిణీ నక్షత్రమైంది గురువారం రోజున రోహిణి నక్షత్రము అందులో గురువారము గురు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరీ సోదరీ మణులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి రాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారు ఈ ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాల్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆదాయం రెండు వ్యయం పదకొండు చూడండి ఒకవైపు అష్టమంలో రాహు సంచార స్థితిగా ఉండగా పదకొండు రూపాయలు ఖర్చు పంచి ఉంది కేవలం రెండు రూపాయలు మాత్రమే ఆదాయం ఉంది అంటే మీరు మైనస్ తొమ్మిది శాతంలో ఉన్నారు కనుక ఆడంబరాలకు దూరంగా ఉండండి ఆర్భాటలకు దూరంగా ఉండండి విందులని వినోద యాత్రలని అపోహలకు వెళ్ళారా సర్వము అప్పులపాలయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంది దీనివలన మనశ్శాంతి లేని జీవితం పొందే పరిస్థితి చాలా అధికంగా ఉంది తస్మాత్ జాగ్రత్త అదే కాకుండా రాజ్య పూజ్యం నాలుగు అవమానం ఏడు మీ దగ్గర ఎవరైతే బాగా పనిచేస్తున్నారో మీరు ఎవరినైతే బాగా నమ్ముతున్నారో వారికి డబ్బులు కానీ వస్తువులు కానీ ఇచ్చారా తిరిగి రాకపోగా వారి చేతనే మీరు అవమానాలు పడడం నిందలు పడడం పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు ఎక్కడం అనేక రకాలమైన ఈతి బాధలకు మీరు కేంద్ర అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక ఉన్నదాన్ని ఇచ్చుకోవడం ఎందుకు లేని అపవాదులు మూట మూటకట్టుకోవడం ఎందుకు అనారోగ్య సమస్యలను పీక మీద తెచ్చుకునే దానికన్నా మౌనం ధ్యానం ఏకాగ్రత సూర్య నమస్కారం చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఇలాంటి కాల సమయంలో ప్రతిరోజు దుర్గామాత దర్శనం వీలైతే ప్రతి మంగళవారం లేకపోతే ప్రతి గురువారం పూట రాహుకాల సమయంలో దీపాన్ని వెలిగించడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు తొలగిపోతాయి ఎందుకనగా రాశిలోకే దేవగురు బృహస్పతి సంచార స్థితి ఉంది కనుక పుష్కర స్థానం వలన సకల దోషాలు తొలగిపోతాయి మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడినవారు ఆహార ఉత్పత్తులు చేతి వృత్తులు అలాగనే సంపూర్ణమైనటువంటి మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు వ్యాపారస్తులు వ్యవసాయ సోదరీ మనులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది ఈ ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరము కూడా వీలైనంత వరకు తల్లిదండ్రుల యొక్క సేవ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది అలాగనే మనకు దత్తాత్రేయ స్వామివారి యొక్క దర్శనం ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము అలాగనే గానగాపుర దర్శనము వీలైతే అరుణాచల క్షేత్ర స్వామి వారి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆశలు కలిగి విద్యలో ఉద్యోగంలో ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు ఆ కాళభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పిండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారికి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలభైరవ స్వామివారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకమైన యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృష్టం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం కాళాభైరస్వాన్ని స్మరణ చేద్దాం సకల అష్టకష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం వచ్చినాం శతమానం భవతు శతరుష సత ఇంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవ ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందకన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ఘటసింపను ప్రచ్ చేయండి అలానే అనే బటన్ కూడా తెలియజేయండి భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి